అందరికీ నమస్కారం. నా పేరు యుక్తశ్రీ. నాకు ఎనిమిది సంవత్సరాలు. నేను విజయవాడలో నాలుగవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు ఐదు వేమన పద్యాలు చెప్పబోతున్నాను. మొదటిది, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు గొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. భావము: మర్రి చెట్టు చాలా పెద్దది, కానీ దానిని పుట్టించే విత్తనం మాత్రం చాలా చిన్నది. అలాగే మంచి మనసుతో ఏ కొంచెం మంచి పని చేసినా అది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. రెండవది, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనసు స్వచ్ఛంగా లేకపోతే ఏ ఆచారాలు పాటించినా ఏమీ లాభం లేదు. గిన్నె శుభ్రంగా లేకపోతే దానిలో వంటలు వండితే రోగాలు వస్తాయి. అలాగే మనస్సు లగ్నం చేసి శివ పూజ చేయాలి, లేకపోతే ఆ పూజ వృథా. మూడోది, చదివి చదివి కొంత చదువంగ చదువంగా చదువు చదివి ఇంకా చదువు చదివి చదువు మర్మములను చదువలేడయ్యను విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఎంతో కాలం ఎన్నో చదువులు చదువుతాం, ఇంకా ఇంకా ఎంత చదివినా తన గురించి దేవుని గురించి తెలుసుకోలేకపోతే ఎంత చదివినా ఆ చదువంతా వృథా. నాలుగవది, వేము పాలు పోసి ప్రేమతో పెంచిన జేదు విరిగి తీపి చెందబోదు, ఓగునోగే కాక యుచితజ్ఞ విశ్వదాభిరామ వినురవేమ. భావము: వేప ఆకు, పువ్వు, కాయ అన్నీ చేదుగానే ఉంటాయి. అందుకని నీళ్లకు బదులుగా పాలు పోసి పెంచితే తీపిగా మారదు కదా. అలాగే ఎంత ప్రయత్నించినా దుష్టుడు అలాగే ఉంటాడే గాని మంచివాడిగా మారడు. ఐదవది, అన్నమిడుట కన్ననధిక దానంబులు నెన్ని చేయనేమి ఎన్నగోరు అన్నమెన్న జీవనాధారమగునయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: బ్రతకటానికి ప్రధానంగా కావాల్సింది అన్నం. అన్నదానమే అన్ని దానాల కంటే గొప్ప దానం. ఇక వేరే ఏ దానాలను జనులు మెచ్చరు. ధన్యవాదములు.